హాయ్ అండి అందరికీ, welcome to my channel. బాగున్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. మా మరదలు గాజులు వేపిస్తానికి హైదరాబాద్ వచ్చేయమంటే నేను ఆ, రాలేను వదిన అంటే నేనే వచ్చి గాజులు వేయించుకుంటున్నాను. తమ్ముడు వాళ్ళ మిస్సెస్ ఏంటంటే గాజులు ఆడపిల్లలకి కీడు వచ్చిందనేసి డజన్నర గాజులు వేస్తున్నారు.
బాగుంటాయి అంటే మరి నేను
డజన్నర మూడు కలర్స్ రావాలి. మీ మరదలు వచ్చేసిందా నీకు గాజులు? ఓకే అండి, నేనైతే మా మరదలకి శారీ తనే కొనుక్కొచ్చుకోమని డబ్బులు ఇచ్చాను. తనే కొనుక్కొచ్చుకుంది తనకి నచ్చిన శారీ. ఆడబిడ్డలకి గాజులు వేసినప్పుడు మనం మరదలకి కన్ఫామ్ గా మనం శారీ పెట్టాలి, అప్పుడే మనకి మంచి జరుగుద్ది. ఓకేనా? హ్యాపీనా? శారీ నచ్చిందిగా, నువ్వే తీసుకొచ్చుకున్నగా. ఓకే అండి, మీరు కూడా మీ మరదళ్ళు మీ ఆడబిడ్డ కాళ్ళు ముక్కుదాగు మీ వద్- మీ వదిళ్ళు మీ మరదళ్ళు ఉంటే మీరు కూడా వెళ్ళి ఆడబిడ్డ వచ్చి గాజులు వేయగానే మీరు కూడా శారీ పెట్టండి. మనం ఒకవేళ మాట్లాడుకోకపోయినా ఈ దీంట్లోనే మనం కలిసి ఉంటాము. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ చూస్తూనే ఉండండి. బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మరిన్ని వీడియోస్ మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. ఇప్పుడు కాళ్ళు మొక్కుతుంది మా మరదలు. ఇప్పుడు నన్ను బాగా చూసుకోవాలని కోరుకుంటా. చిన్న అయిపోయిందా? ఓకే అండి, కాళ్ళు మొక్కేయడం అయిపోయింది. నాకైతే మా మరదలు నిజం చెప్పాలంటే మా అమ్మ కన్నా ఎక్కువ. ఏ రోజు కూడా గొడవ లేదు, చాలా బాగా చూసుకుంది మమ్మల్ని. నిజం చెప్పాలంటే తన్ని మేము బాగా చూసుకుంటాం కాబట్టి తను కూడా మా బాగా చూసుకుంది. పెండాలలో కోడళ్ళు దేవతలతో సమానం నిజం చెప్పాలంటే. అక్కడ ఉమ్మ వదినైనా తర్వాత మా ఆడబిడ్డ అయినా చాలా బాగా చూసుకుంటారు మా మరదలు. ఇలాంటి తమ్ముడు భార్య అంటే ఎంత ప్రేమగా చూసుకుంటుందంటే మమ్మల్ని మేము బాగా చూసుకుంటాం కాబట్టి కదా తను బాగా చూసుకుంటుంది.
అగ్గోండి తమ్ముడు నిద్రపోతుండు.
మేము చూసుకుంటే బుద్ధి నేను చూసుకోరు. అందుకే అండి, అదృష్టం ఉండాలి దేనికైనా. నాకైతే మా మరదలతో ఏ బాధ లేదు. మా పిల్లలైనా నన్నైనా అందరినీ బాగా చూసుకుంటది. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో మా మరదలు నాకు ఒక దేవత రూపంలో వచ్చింది. Thank you Bujji. Okay friends, bye.